Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే railway నుంచి ఒక కొత్త notification అయితే వచ్చింది. ఏంటంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి లేదా మాస్టర్ డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పోస్టులకి అప్లికేషన్ అయితే పెట్టుకోగలుగుతారు. ఏంటంటే గైస్, ఈ notification గురించి మనం మనం చూద్దాం. ఫస్ట్ ఆర్ఆర్బి సికింద్రాబాద్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాయి చూడండి. ఆర్ఆర్బి సికింద్రాబాద్ కొట్టిన తర్వాత సెర్చ్ చేయండి. ఫస్ట్ పేజ్లో ఇలా మీకు ఓపెన్ అవుతుంది. ఆర్ఆర్బి సికింద్రాబాద్ అఫీషియల్ వెబ్సైట్ అయితే చూపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ మీకు ఫ్రంట్ పేజ్లో అఫీషియల్ వెబ్ పేజ్ అయితే ఓపెన్ అయిపోతుంది అన్నమాట. ఇక్కడ మీరు చూ చూస్తున్నట్లయితే కనుక లేటెస్ట్ అప్డేట్లో ఇక్కడ లేటెస్ట్ అప్డేట్లో చూడొచ్చు, central number zero seven oblique two zero two four M and I C link to apply for various post of ministerial and isolated categories. ఇది అప్లికేషన్ చేసుకోవడం కోసం లింక్ అన్నమాట. అంతకన్నా ముందు మీరు కిందకి ఇలా స్క్రాల్ చేసి చూస్తే కనుక ఇక్కడ ఫుల్ డీటెయిల్స్, notification యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే కనుక ఫుల్ notification డీటెయిల్స్ అనేది పీడిఎఫ్ రూపంలో ఓపెన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇదన్నమాట recruitment of various ministerial and isolated categories. Actually ఏంటంటే కనుక ఈ ఈ జాబ్స్ ఏంటి అని చాలామందికి తెలియదు. ఓకేనా, ఇవేంటంటే గైస్, రైల్వేలో ఏంటంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. ఓకేనా, ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్లో ఏంటంటే చాలా వరకు ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, అవి వాయించడానికి అందులో కూడా కొంతమంది మాస్టర్ డిగ్రీ చేసి ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం. అండ్ అలాగే ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు గైస్, ల్యాబ్ టెక్నీషియన్స్ వాళ్ళ కోసం కూడా ఇందులో కొన్ని కొన్ని వేకెన్సీ అయితే ఉన్నాయి. అలాగే ఇంకేంటంటే railway తరపు నుంచి ఏమంటారు లాయర్స్ కదా, railway తరపు నుంచి లాయర్స్ కూడా అవసరం ఉంటుంది అన్నమాట. అలాగే railway నుంచి స్కూల్ టీచర్స్, railway స్కూల్స్ చాలా ఉన్నాయి కదా, స్కూల్ టీచర్ కూడా ఇక్కడ అదే అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఐసోలేటెడ్ కేటగిరీస్లో వచ్చే వేకెన్సీ ఇవేని. ఓకేనా, సో మరి ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే కనుక చూడండి guys, opening date and time online registration of application ఏడో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకేనా, అండ్ అలాగే and day closing date and time for online application వచ్చేసి ఫిబ్రవరి ఆరో తారీఖున క్లోజ్ అయితే అయిపోతుంది. ఓకేనా, ఇక్కడ మెడికల్ సంబంధించి మెడికల్ స్టాండర్డ్ చూసుకున్నట్లయితే కనుక బీ వన్ అడిగారు అన్నమాట. ఓకేనా, అండ్ అలాగే C one C two medical వరకు ఇక్కడ వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా, సి టూ మెడికల్ వరకు ఎలిజిబుల్ అన్నమాట. I mean మీకు సైట్ ఉన్నా సరే నో ప్రాబ్లం, పర్వాలేదు, మీకోసం వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా, అండ్ అలాగే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చున్నారు, మీరు డీటెయిల్గా చదువుకోండి. ఓకేనా, you're EWS వాళ్ళకి, అలాగే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకి, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. సో మీరు డీటెయిల్డ్గా ఇక్కడ చదువుకోండి ఇది. ఓకేనా, ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది, అలాగే ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రాగా త్రీ ఇయర్స్ ఉంటుంది. అంటే నార్మల్గా కాకుండా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది అన్నమాట. ఒకసారి మీరు ఈ notification అనేది క్లియర్ కట్గా చదువుకోండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో ఏంటంటే మీకు ఎగ్జామ్ జరిగిన తర్వాత మిగతా నాలుగు వందల రూపాయలు ఏవైతే మీవి రిఫండ్ అయిపోతాయి అన్నమాట. ఎవరికి? అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి, ఓబీసీ వాళ్ళకి. అలాగేనా? ఇంకా వచ్చేసి P W B D, female, transgender, ex service man, అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్లికేషన్ ఫీజు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. ఇవి కూడా ఎగ్జామ్ జరిగిన తర్వాత మీకు రిఫండ్ అయితే అయిపోతాయి అన్నమాట. ఓకేనా? సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ విషయానికి వస్తే కనుక ఇక్కడ సిలబస్, కంప్లీట్ సిలబస్ అయితే ఇచ్చారన్నమాట. ఓకేనా? నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అలాగే మార్క్స్ అలాటెడ్ అని ఇచ్చున్నారు. ఇక్కడ ప్రొఫెషనల్ అబిలిటీ వచ్చేసి యాభై మార్కులకి, జనరల్ అవేర్నెస్ వచ్చేసి పదిహేను మార్కులకి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి పదిహేను మార్కులకి, మ్యాథమెటిక్స్ వచ్చేసి పది మార్కులకి, జనరల్ సైన్స్ వచ్చేసి పది మార్కులకి, టోటల్గా వంద మార్కులు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే వంద క్వశ్చన్స్కి వంద మార్కులు అనమాట. వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. There will be negative marking and one third marks shall be deducted for each wrong answer. ఓకేనా? మేమేంటంటే గైస్ ఇక్కడ మూడు రాంగ్ క్వశ్చన్స్ అయితే కనుక ఒక కరెక్ట్ ఆన్సర్ కూడా మీది తప్పైపోతుంది అన్నమాట ఇది. అండ్ అలాగే ఇక్కడ సిలబస్ విషయానికి వస్తే కనుక మ్యాథమెటిక్స్లో టోటల్ సిలబస్ ఇచ్చున్నారు, మీరు క్లియర్గా చదువుకోండి. అలాగే జనరల్ అవేర్నెస్ ఇంటెలిజెన్స్లో, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో కూడా ఏ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయని ఇచ్చున్నాడు. అలాగే జనరల్ అవేర్నెస్ కూడా ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయని అడుగున్నాడు అన్నమాట. అండ్ అలాగే general science, physics, chemistry and life science నుంచి ఇక్కడ కూడా చూడండి up to tenth standard C B S E syllabus ఇచ్చున్నాడు. జనరల్ సైన్స్ ఏవైతే ఉన్నాయో టెన్త్ క్లాస్ సిబిఎస్ఈ సిలబస్ ఏవైతే ఉన్నాయో ఓన్లీ టెన్త్ క్లాస్ స్టాండర్డ్ అవి మీరు చదువుకుంటే చాలు. ఓకేనా? సో ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీడిఎఫ్ని కాస్త స్క్రాల్ చేస్తే ఇక్కడ మీకు అనెక్జర్ ఏ కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే పోస్ట్ పారామీటర్స్ అయితే డీటెయిల్డ్గా ఇచ్చున్నాడు అన్నమాట. ఏంటంటే శాలరీ శాలరీ అలా పోస్టు డెసిగ్నేషన్, అలాగే ఏ eight eight level level eight కింద వస్తుంది ఈ పోస్టు, అలాగే శాలరీ పే పే ఎంత అండ్ అలాగే మెడికల్, దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చున్నారు. చూడండి, మినిమం బేసిక్ పే వచ్చేసి నలభై ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే చూపిస్తుంది. చూస్తున్నారు కదా, నలభై ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే మినిమం బేసిక్ పే అన్నమాట. ఇంకా అన్నీ కలిపి I mean ఇంకా అలౌన్సెస్, ఎక్స్ట్రా అలౌన్సెస్ అన్నీ కలిపి శాలరీ వచ్చేసి ఒక ఎనభై వేల వరకు వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఓకేనా? ఎయిటీ కే వరకు శాలరీ అయితే మీది వెళ్ళే అవకాశం ఉంది. సో ఇక్కడ డీటెయిల్డ్గా మీరు చదువుకోండి. Minimum educational qualification, technical professional క్వాలిఫికేషన్కి సంబంధించి మాస్టర్ చాలా చోట్ల మాస్టర్ డిగ్రీ అలా మాస్టర్ డిగ్రీ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అడుగున్నారన్నమాట. డీటెయిల్డ్గా మీరు చదువుకొని క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఒకవేళ అప్లికేషన్ మీకు పెట్టుకోవడం రాకపోతే కనుక ఏదైనా ఇంటర్నెట్ క్యాఫేకి వెళ్ళి అక్కడ రెగ్యులర్గా అప్లికేషన్స్ అయితే పెడుతుంటారు కదా, వాళ్ళని వెళ్ళి కనుక్కొని అక్కడ అప్లికేషన్స్ అయితే మీరు పెట్టుకోండి. ఇప్పుడు నా జనరల్గా అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి అనేది మనం చూద్దాం. ఓకేనా గైస్? రిటర్న్ మళ్ళీ మీరు ఆర్ఆర్బి సికింద్రాబాద్ అఫీషియల్ వెబ్సైట్కి అయితే వచ్చేయండి, R R B Secunderabad dot G O V dot in. Guys, ఇక్కడ లేటెస్ట్ అప్డేట్లో చూస్తున్నట్లయితే కనుక ఇక్కడ మీకు సెంట్రల్ నెంబర్ ఈ notification కి సంబంధించి అప్లికేషన్ లింక్ అయితే యాక్టివేట్ చేస్తున్నారన్నమాట. చూడండి, link to apply for various post of ministerial and isolated categories.
అప్లికే అప్లై here ఇక్కడ క్లిక్ చేస్తే కనుక లింక్ అనేది మీకు ఓపెన్ అవుతుంది అన్నమాట. ఓకేనా? ఇలాంటి పేజ్ అయితే ఒకటి మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఈ అప్లై మీద క్లిక్ చేయండి. ఓకేనా? అప్లై మీద క్లిక్ చేస్తే ఏంటంటే గైస్, క్రియేట్ అన్ అకౌంట్ వస్తుంది. ఆల్రెడీ have an account, ఒకవేళ మీరు ఆల్రెడీ ఇంతకుముందు లోకో పైలట్ కానివ్వండి, ఎన్టీపీసీకి కానివ్వండి అప్లికేషన్ పెట్టుకున్నారు కదా, సో అదే అకౌంట్ ఉంటుందన్నమాట ఈ వీటికి కూడా. ఎవరైతే కొత్తగా క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారో క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? ఇక్కడ క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే మీకు ఇలా డీటెయిల్స్ అయితే వస్తుంది. అందులో ఏంటంటే మీరు కొన్ని డీటెయిల్స్ని ఇచ్చి నింపి date of birth, Aadhaar card ఇవన్నీ నింపిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. మీ మొబైల్ నెంబర్ అలాగే ఈమెయిల్ అనేది చాలా అవసరం. ఓకేనా? ఇలా రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీ అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా? సో క్రియేట్ అయిన తర్వాత మళ్ళీ మీరు బ్యాక్ వచ్చేసి అఫీషియల్గా లాగిన్ అయితే అవ్వచ్చు. ఓకేనా? ఇక్కడ మీరు క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ అప్లై మీద క్లిక్ చేసి ఆల్రెడీ have an account మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు లాగిన్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది అన్నమాట. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇచ్చి అలాగే పాస్వర్డ్ ఇచ్చి I'm not robot అని మీద క్లిక్ చేస్తే కనుక లాగిన్ అయిపోతారు. ఆ తర్వాత మీరు అప్లికేషన్ అనేది మీరు ఓన్గా మీ మొబైల్ ద్వారా పెట్టుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.